సిద్దిపేట జిల్లా గజ్వేల్లో సీసీఐ పత్తి కొనుగోలు కేంద్రాన్ని ఎంపీ రఘునందన్రావు ప్రారంభించారు. కేంద్ర ప్రభుత్వం వ్యవసాయ రంగానికి పెద్దపీట వేస్తోందని ఎంపీ తెలిపారు. సీసీఐ పత్తి కొనుగోలు కేంద్ర యాజమాన్యం రైతులకు సహాయ సహకారాలు అందజేయాలని అన్నారు. దళార్లకు పత్తిని అమ్మి రైతన్నలు మోసపోవద్దని ఆయన సూచించారు. దళార్లు రైతులను మోసం చేస్తే కఠిన చర్యలు ఉంటాయని ఎంపీ హెచ్చరించారు.
డిప్యూటీ డైరెక్టర్ గారు ఉన్నారు కదా మార్కెట్ కమిటీ. ఎంత వచ్చింది? అందరం వచ్చాడు చూడు. కార్పొరేషన్ ఆఫ్ ఇండియా నేతృత్వంలో Telangana లో పత్తి కొనుగోలు కేంద్రాల ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి గౌరవ ప్రజాప్రతినిధులందరికీ పేరు పేరున శుభాకాంక్షలు, అభినందనలు. ఎద్దేడ్చిన వ్యవసాయం రైతేడ్చిన రాజ్యం బాగుండదనేది పల్లెటూర్లలో రైతులు చెప్పేటువంటి మాట. అందుకని దయించి ఏ వ్యవస్థ అయినా, ఏ అధికారైనా, ఏ ప్రజానాయకుడైనా రైతుల కంట కన్నీరు రాకుండా చూడాల్సినటువంటి బాధ్యతని మనందరికీ ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజల పక్షాన మనం అందరం నిల్చోవాలనేది భారత ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వం కానీ అట్లే ఆలోచిస్తుంది. రైతు బాగుండాలని కోరుకుంటుంది. అందుకని రైతును ఎక్కడికో దూరానికి పంపించి కొనుగోలు చేస్తే కష్టమవుతుందని ఎక్కడికక్కడ, అది వడ్ల కొనుగోలు కేంద్రాలైనా, మక్కల కొనుగోలు కేంద్రాలైనా, పత్తి కొనుగోలు కేంద్రాలైనా రైతులకి సాధ్యమైనంత తక్కువ దూరంలో పెట్టి రైతన్నలకి సహకరించాలనేది ప్రభుత్వం యొక్క ఆలోచన. సహకరించాల్సిందిగా ప్రజాప్రతినిధులకి, రైతన్నలకి అందరికీ కూడా సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాం. భారత ప్రభుత్వం గణనీయంగా ఎంఎస్పీ రేట్లను పెంచుతూ వస్తా ఉంది. రకరకాలైనటువంటి పంటలకి మోడీ గారు అధికారంలోకి వచ్చే కంటే ముందున్నటువంటి రేట్ల కంటే, రెండు వేల పద్నాలుగు కంటే ముందున్న రేట్ల కంటే ఇప్పుడు ఉన్నటువంటి రేట్లతో కంపేర్ చేసి చూసినప్పుడు దాదాపు రెట్టింపు ఎంఎస్పీ రేట్లను పెంచడం జరిగింది. నేను మిగతా పంటల గురించి మాట్లాడదలుచుకోలేదు, కానీ ఈ రోజు మనం ప్రారంభిస్తున్నటువంటి పత్తి కొనుగోలు కేంద్ర కేంద్రాల విషయానికి వచ్చినట్లయితే రెండు వేల పద్నాలుగు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యే కంటే ముందు ఎంఎస్పీ రేటు, ఇది మీకు అందరికీ కూడా కనబడుతుంది, అబద్ధాలు చెప్పాల్సిన ఏం లేదు. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యే కంటే ముందు లాంగ్ స్టేపుల్ Cotton బండిల్కి ఎంత ఉండేదంటే నాలుగు వేల నుంచి నాలుగు వేల యాభై రూపాయలకు పర్ క్వింటాల్ ఉంటుండే. ఇందాక ఒక రైతన్న అడిగిండు, అన్న మాకు రేట్లు తక్కువ వస్తున్నాయి, ఆరు వేలే ఉన్నాయి, ఆరు వేలు ఇస్తున్న రేట్లని. అధికారులు గమనించాలి. రైతుకు ఆరు వేలు ఎందుకు ముడుతుంది? భారత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఎంఎస్పీ ఎంత ఉందంటే ఈ లాంగ్ స్టేపుల్ దానికి ఎనిమిది వేల ఒక వంద పది రూపాయలు ఉంది ఇప్పుడు. కార్పొరేషన్ ఆఫ్ ఇండియా నేతృత్వంలో.